Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి ఈరోజు మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నానండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ భారతదేశంలో ఎలక్షన్స్, ఏ నాయకుడిని ఎన్నుకోబోతున్న దేవుడు రిజల్ట్ రాబోతున్నది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఎక్కడ గొడవలు జరగకుండా దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. కీర్తనలు 150 కీర్తన 1వ వచనం, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుణ్ణి స్తుతించండి. ప్రియులారా, మనము దేవుణ్ణి స్తుతించాలి. మనల్ని దేవుడు ఎందుకు పుట్టించాడు, దేవుడు ఎందుకు మనల్ని రక్షించాడు, యేసయ్య ఆయన రక్తంతో మనల్ని ఎందుకు కొనుక్కున్నాడంటే ఆయన్ని స్తుతించడానికి. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, యవనస్తుడా, యవనస్తురాలా, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, మీ జీవితంలో కష్టాలు ఉంది నిజమే, బాధలు ఉంది నిజమే, తీరని వ్యాధి ఉంది నిజమే, భయపడకండి. ఆ స్థితిలో దేవుణ్ణి స్తుతించండి. దేవుని ఆలయంలో, దేవుని మందిరంలో కూడా వెళ్ళి ఆయన్ను స్తుతించండి. కాబట్టి దేవుని ప్రజలారా, ఉదయకాలన వాక్యం వింటున్నా మీరు ఏ కృంగుదల్లో ఉన్నారో, ఏ మానసిక బాధల్లో ఉన్నారో, ఎటువంటి డిప్రెషన్లో ఉన్నారో, కానీ నా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నిన్ను తాకుతున్నాడు. ఆ బాధ నుంచి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. నువ్వు ధైర్యం తెచ్చుకొని దేవుణ్ణి స్తుతించు, దేవుని వైపు చూడు, దేవుడు నీకు గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల వాగ్దానం విన్న బిడ్డల మీద నీ అభిషేకం ఉంచండి. ఈరోజు మా రాష్ట్రంలో, మా దేశంలో ఎన్నికలు ఫలితాలు రాబోతుండగా ఎక్కడా గొడవలు ప్రభా, అల్లర్లు ప్రభా, మత కలహాలు జరగకుండా సమాధానం దయచేయండి. మీరు ఎవరినైతే ఎన్నుకుంటారో, మీరు ఎవరినైతే ఏర్పరచుకుంటారో ఆ నాయకుని మాకు ఇవ్వండి నాయన. ముఖ్యంగా ఈరోజు ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడుండండి. దేవా, రోగుల్ని మీరు స్వస్థపరచమని, ఎందరైతే ఈరోజు పుట్టినరోజు వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.